హలో అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ ముందుకు నా డైలీ వ్లాగ్స్తో వచ్చేసాను అనమాట. చాలా డేసే అవుతుంది నా డైలీ వ్లాగ్ అంటే నా డైలీ లైఫ్ స్టైల్, నా day day in my life అనేది షూట్ చేయడం, వీడియో షేర్ చేయడం కూడా. అట్లాగే డే మొత్తం శారీతో ఎట్లా మెయింటైన్ చేశానో ఫస్ట్ టైం అనమాట డే మొత్తం క్యారీ చేయడం అనేది. చాలా వరకు ఇట్లా పూజ వరకు లేదా టెంపుల్ వరకు ఏదైనా ఫంక్షన్ వరకు వేసుకొని తర్వాత చేంజ్ చేసుకోవడం ఉంటుంది. బట్ ఈరోజు మొత్తం క్యారీ చేస్తాను అనమాట. దాంతో పనులు కూడా ఎట్లా చేస్తాను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు పిల్ల పొద్దున్నే పిల్లల్ని పంపించేసానండి బాక్స్ కట్టేసి. సో ఈరోజు వాళ్ళకి లంచ్ అండ్ టిఫిన్ పులిహోర చేశాను అనమాట, లెమన్ రైస్. వాళ్ళు తిన్నారు, అట్లాగే స్కూల్ కూడా వెళ్ళిపోయారు. తర్వాత అయితే ఇంకా కుకింగ్ తర్వాత మనకి బోళ్ళు పడ్డాయి కదా, ఓన్లీ పిల్లల వరకు మాత్రమే, అంటే వాళ్ళకి టిఫిన్, లంచ్, స్నాక్స్ వర అంతవరకే ఈ బోళ్ళు అయితే పడ్డాయి అనమాట. సో వాటిని అంతా క్లీన్ చేసేసి ఇంకా ఇల్లు మా అయితే పొద్దున్నే ఊడ్చేయడం జరిగింది. ఇప్పుడైతే నేను గడపకి పసుపు రాసి బొట్టు ముగ్గు పెట్టేస్తానండి. ఎందుకంటే ఈరోజు దీపం పెట్టే రోజు మాత్రమే నేను గడపకు పసుపు రాస్తాను. నార్మల్ డేస్ అయితే గురువు, శుక్ర, శని మూడు రోజులు. నార్మల్ డేస్ అయితే మామూలుగా మా ముగ్గు పెట్టేస్తాను అనమాట. పసుపు రాసి బొట్లు ఏం పెట్టను, నార్మల్ ముగ్గు పెట్టేస్తాను. సో ఈరోజు రే త్రీ డేస్ నేను పూజ చేసుకుంటాం కాబట్టి త్రీ డేస్ కంపల్సరీ. ఇంకా బయట అదంతా పని అయిపోయిన తర్వాత మంచిగా ముగ్గు, నాకైతే ముగ్గులు అంత పెద్దగా వేయడం అస్సలు రాదు. చాలా ట్రై చేస్తాను, చాలా చూస్తాను, యూట్యూబ్లలో చూస్తాను, చూసిన వరకే, తర్వాత మళ్ళీ మర్చిపోతుంటాను అనమాట. వేసిందే వేస్తాను, వేసిందే వేస్తాను ముగ్గు. కొత్తవి ఏవి ట్రై చేయను, కొత్తవి రావు కూడా నాకు. సో ఇప్పుడు నుంచి కొంచెం నేర్చుకోవాలనుకుంటున్నాను అంటాను, మళ్ళీ మర్చిపోతుంటాను అనమాట, నేర్చుకోను. సో ఇదైతే ఏదో చూడండి వేసిందే వేస్తాను అనమాట, ఏదో అట్లట్లా. సో ఇంకా అంత పని అయిపోయిన తర్వాత స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజకి చాలా రోజులు అవుతుంది నేను దేవుని ఫొటోస్ తుడుచుకోక, అంటే దేవుని ఫొటోస్ క్లీన్ చేసుకోక. నేను మంత్లీ వన్స్ కంపల్సరీ క్లీన్ చేసుకుంటానండి. ఈసారి చేసుకోలేదు, సో ఈరోజు చేసుకుందాం అనుకున్నాను అనమాట. ఇది గురువారం రోజులా కాబట్టి మన ఫొటోస్ ఎప్పుడైనా చాలా వరకు శుక్రవారాలు, మంగళవారాలు క్లీన్ చేసుకోము, నార్మల్ డేస్ అయితే చేసుకుంటూ ఉంటాం అనమాట.
ఏ చాలు
సో నేను గురువారం మోస్ట్లీ గురువారాలే చేస్తాను ఎక్కువ, లేదా శనివారాలు చేస్తాను. సో ఈరోజు గురువారం నాకు అదంతా నచ్చలేదు, అంటే ఈ మంత్ చెయ్యను అనుకున్నా, బట్ నాకేం నచ్చలేదనమాట.
చాలు చాలు వదులు చాలు బంద్ చేయి.
అంత బాగాలేకుండే, అక్కడంతా మెస్సి మెస్సి ఉండే, ఫొటోస్ కూడా కొంచెం క్లీన్గా అనిపించలేదు నాకు, అందుకే క్లీన్ చేసేసాను. ఇంకా ఫొటోస్ అయితే మంచిగా తూడ్చేసి అక్కడ పేపర్ చేంజ్ చేసేసి ఆ చెక్కగా అయితే మంచిగా పసుపు రాసేసి ఇంకా దేవుని పటాలన్నీ మంచిగా తూడ్చేసానండి. వాటర్లో కొంచెం పసుపు వేసేసుకొని తూడ్చేస్తాను అనమాట. సో తూడ్చేసి మంచిగా టిష్యూతో తూడ్చేస్తాను. మనం అట్లాగే తూడ్చేసి వదిలిపెట్టేసి ఏంటంటే కొంచెం తడి తడి ఉండి అంత మరకలు మరకలు కనిపిస్తాయి ఫొటోస్కి. అదే మనం టిష్యూతో తూడ్చామనుకోండి మంచిగా క్లీన్గా నీట్గా ఉంటాయి అన్నమాట. మనం క్లాత్తో తూడ్చిన తర్వాత కూడా టిష్యూతో తూడిస్తే ఇంకా బాగుంటుంది. సో ఇంకా తూడ్చేసి ఇంకా నెక్స్ట్ అయితే బొట్లు పెట్టేస్తాను. నేను మామూలుగా అయితే నాకు ఇయర్ బడ్‌తో బొట్లు పెట్టడం అలవాటండి. దాంతో అయితే నీట్‌గా వస్తది కాబట్టి. కానీ ఇయర్ బడ్స్ మొన్న పెట్టాను. అవి టైంకి నాకు దొరకట్లేదనమాట.
అడబడ్డది. నువ్వు నడు, నువ్వు నడు.
అందుకే ఈసారి ఆహ్, చేత్తోనే పెట్టాల్సొస్తుంది. అంటే ఇయర్ బడ్‌తో ఎట్లా అంటే నీట్‌గా వస్తాయి బొట్లు, మంచిగా అటు ఇటు పోకుండా. ఫింగర్‌తో ఏందంటే కొంచెం అటు ఇటు అవుతాయి అనేసి ఇయర్ బడ్ అయితే బెస్ట్ నాకైతే. నేను అట్లానే పెడతాననమాట. బట్ ఇప్పుడు లేకుండే ఆహ్, లేదు కాబట్టి ఫింగర్స్‌తోనే నార్మల్‌గా పెట్టేస్తున్నాను. సో, నేను పూజలు చేసేది గురువారం, శుక్రవారం, శనివారం త్రీ డేస్ పెట్టుకుంటాను దీపం అనమాట. నార్మల్ డేస్ ఏం పెట్టనండి. సో, ఈ ఈ పెట్టే రోజులైతే కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఫోటోస్ అన్ని తుడిచేసి మంచిగా బొట్లు పెట్టి, పువ్వులు పెట్టి, ఆ మంచిగా అలంకరించి దీపం అయితే పెట్టేస్తున్నా అనమాట. సో, ఈరోజు హ్మ్, మంచిగా ఆహ్, పూజ చేసుకుంటే మంచి అంటే మంచిగా ప్రశాంతంగా ఉంటుంది ఎంతైనా. ఇంట్లో దీపం వెలుగుతుంటే మంచి పాజిటివిటీ ఉంటుందండి. మంచి ప్రశాంతంగా, మంచి పీస్‌ఫుల్ అనిపిస్తూ ఉంటుందనమాట. ఏందో తెలియని మంచి వైబ్ అయితే ఉంటుంది పూజ చేసిన తర్వాత. ఇంక పూజ అయితే అయిపోయింది. ఆహ్, తులసి చెట్టు దగ్గర ఇంట్లో దీపము, హారతి అంతా ఇచ్చేసానండి. సో, మామూలుగా అనుకోవచ్చు మీరు హ్మ్, హెయిర్‌కి బ్యాండ్ లేదా హెయిర్ అల్లుకోవచ్చు కదా అని. తడి ఉండేదనమాట. తడి మీద అల్లుకుంటే ఆహ్, నాకు హెడేక్ వస్తుందన్నట్టు నేను తడి మీద చాలా వరకు అల్లుకోను. అందుకే దగ్గరికి పెట్టి పే క్లిప్ అయితే పెట్టేసాననమాట. సో, ఇంకా ఫైనల్‌గా పూజ అయిపోయిందండి. ఇంకా పూజ అయిపోయింది. దండం పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వంట పని అదంతా ఉండిందనమాట. సో, ఇవేమో నిన్నటి బట్టలు ఆహ్, ఇవి తీసుకొచ్చి మడత పెట్టేసా పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు వాషింగ్ చేసినవి పైన ఆరబెట్టొచ్చానండి. ఈరోజు కొంచెం బెడ్‌షీట్లు అవి తీసాను, చాలా ఎక్కువ ఉండే కాబట్టి. వాటినైతే పైన వేసొచ్చాను. ఇంకా నిన్నటి బట్టలు ఉంటే అవి ఫోల్డ్ చేసేస్తున్నాను అనమాట. బట్టలు నేను ఏం చేస్తానంటే ఎప్పటికప్పుడు ఫోల్డ్ చేసేస్తూ ఉంటాననమాట. ఆ స్పేర్‌లో ఉంచుకొని ఈరోజు రేపు తీసుకొచ్చి చీరలు ఎప్పుడు ఉంచను నేను చాలా వరకి. మోస్ట్‌లీ నాకు ఏదైనా పని ఉండి అస్సలు కుదరలేదు అంటే ఆహ్, తక్కువ నా ఇంట్లో చైర్ మీద బట్టలు ఉండడం రేర్ అనమాట. నేను అట్లా వదిలిపెట్టడం. ఏదైనా ఆహ్, వదిలిపెట్టేస్తానేమో గానీ బట్టలు అట్లా ఉంచననమాట. సో, ఇప్పుడే తీసుకొచ్చాను ఇవి. అంటే బయట ఆరేసిండి, కిందనే ఏసిండే నిన్న కొన్నే ఉన్నాయి కదా అని. ఎక్కువ ఉంటే పైనేస్తాను. ఈరోజు చాలా ఎక్కువ ఉండే కాబట్టి పైనేసి వచ్చేసాను. సో, ఇవి నిన్నటివి ఇంకా ఫోల్డ్ చేసి ఎక్కడిదక్కడ పెట్టేస్తే తర్వాత వంట చేయొచ్చు. ఇంకా వంట పని ఉంది. వంట ఇంకా స్టార్టే చేయలేదు నేను. ఆహ్, చెయ్యాలి. సో, ఈరోజు వంటకైతే బెండకాయ పులుసు, బీరకాయ కర్రీ అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న ఊరికెళ్ళి తీసుకొచ్చాననమాట కూరగాయలు ఊరు నుంచి వచ్చేటప్పుడు. సో, అట్లా అట్లా కొంచెం కూరగాయలు అట్లనే ఉన్నాయన్నమాట. అయిపోవట్లేదు అవి. మళ్ళీ పాడైపోతాయి కదా! చాలా ఇక్కడికే వన్ వీక్ అయిపోతుంది. అందుకే బెండకాయలు కూడా అక్కడికే నల్లగైపోతున్నాయి. మా అత్తమ్మ నేనెళ్ళి పండగకెళ్ళినప్పుడు తీసుకుందనమాట బెండకాయలు. నేనెళ్ళిన సాటర్డే రోజు. అవి వండుకోలేదు. ఇంక మా అత్తమ్మ కూడా నేను ఇంట్లో ఉండట్లేదు తీసుకెళ్ళమంటే నేను అవి ఆ! తీసుకొచ్చేసాను. నేనొచ్చి కూడా వన్ వీక్ అవుతుంది. థ Thursday to Thursday eight days అవుతుంది ఎగ్జాక్ట్‌లీ. అంతకుముందు ఒక వన్ వీక్ ముందు ఒక ఫిఫ్టీన్ డేస్ పైనే అవుతుందనమాట. అవి సడెన్‌గా చూసాను నేను, నల్లగా అయిపోతున్నాయి కదా! వేస్ట్ చేయడం ఎందుకని. సో, బెండకాయ, బీరకాయ రెండు కూరగాయలే కదా అనుకోవచ్చు. ఒకటి పులుసు పెడతాను, ఒకటి కర్రీ చేస్తాను. రెండు ఈక్వల్ అయిపోతుంది. ఆహ్, చారు కూడా ఉంటుంది, కర్రీ కూడా ఉంటుంది కాబట్టి. సో, ఇవి పొద్దున క్లీన్ చేసిన బౌల్ ఉండే కదండీ! సో, అవన్నీ సర్దేస్తాను ఎక్కడిదక్కడ. ఇంకా సర్దేసి ఖాళీ చేసి వంట అయిందంటే మళ్ళీ బౌల్ అది నిండుతది యాజ్ యూజువల్. అది అయితే క ఎవ్రీ టైమ్ నా బౌల్ ఆహ్, స్టాండ్ అయితే ఖాళీ ఉండదది. కంపల్సరీ దాంట్లో నిండా బ బౌలుంటాయండి. త్రీ, ఫోర్ టైమ్స్ ఆహ్, తోముతూనే ఉంటా అనమాట. సో, ఇంకా అవంతా పెట్టేసి ఎక్కడెక్కడ సర్దేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చి మసాలాలు అయిపోయినాయి నాకు. ధనియా పౌడర్ గానీ, జీలకర్ర మెంతుల పొడి గానీ అయిపోయిందనమాట. సో, అవి చేసుకుంటున్నాను. పనిలో పని చేసి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. టైంకి మళ్ళీ వాళ్ళు వీళ్ళని అడగాల్సి వస్తుందని. సో, ఇదొచ్చి జీలకర్ర పొడి, జీలకర్ర మెంతుల పొడి అనమాట. సాంబార్‌కి, చారుకి, ప టమాటా చారు గానీ, మనకి బెండకాయ పులుసులు ఇట్లాంటి వాటికి బాగా యూజ్ చేస్తామనమాట. సో, జీలకర్ర, మెంతి, కొంచెం ధనియాలు, ఒక నా కొన్ని ధనియాలు, అట్లాగే రెండే ఎండుమిర్చి వేసి ఈ జీలకర్ర మెంతుల పొడి చేశాను. సో, ఇది ధనియా పౌడర్. ధనియాల్లో కొంచెం గరం మసాలా వేస్తాను నేను. హోల్ గరం మసాలా వేసి ధనియా పట్టేస్తాననమాట. సపరేట్‌గా గరం మసాలా ఏం వాడుకోనండి. అదే నాకు సరిపోతుంది. సో, అవి రెండు పట్టేసి ఇంకా పెట్టేసాను పక్కకి. ఇప్పుడైతే నేను బెండకాయ పులుసు కోసం ఇది పోపు దినుసులు వేసుకున్నాను. దీంట్లో ఒక పెద్ద సైజ్ మీడియం సైజ్ ఆనియన్, అది పెద్ద పెద్ద అంటే పొడవుగా కట్ చేసుకున్నాననమాట, నిలువుగా. పులుసుకి ఇట్లా కట్ చేసుకుంటేనే బావుంటుంది. ఒక నాలుగైదు పచ్చిమిర్చి. సో, కొంచెం మంచిగా ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి. అట్లాగే మెయిన్ కరివేపాకు అండి. పులుసుకి ఎప్పుడైనా మనం కరివేపాకు మంచిగా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో, అందుకు కరివేపాకు. ఆహ్, కొంచెం తొందరగా మగ్గాలి అనుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసామనుకోండి తొందర మగ్గుతుంది ఆనియన్. సో, ఆల్మోస్ట్ మరీ ఎక్కువ మగ్గొద్దు. కొంచెం లైట్‌గా మనకి పచ్చివాసన పోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం ఫ్రై అవ్విన తర్వాత పసుపు అనమాట. సో, ఇది కూడా వేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేయాలంతే. సో, బెండకాయలు కూడా చిన్న చిన్నగా అయితే ఆహ్, మొత్తం పగిలిపోతాయి అనమాట. ఈ సైడ్‌లో అయితే బావుంటది పులుసుకి. ఆహ్, ఆహ్, పులుసు అంటేనే కొంచెం పెద్ద సైజు ఉంటేనే మంచిగుంటుందనమాట. సో, ఈ సైడ్‌లో అయితే బెండకాయలు కట్ చేసుకుని, కట్ చేసిన బెండకాయలు ఇందులో వేసేసి ఒక ఐదు పది నిమిషాలు, ఐ పది నిమిషాలు కూడా కాదండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్‌లో అది కొంచెం మగ్గాలన్నమాట. మరీ ఎక్కువ మగ్గాయి అనుకోండి ఇరిగిపోతాయి కాబట్టి కొంచెం మగ్గాలంతే. ఆహ్, పచ్చిపోయే వరకు మగ్గాలన్నమాట. సో, అది మగ్గే వరకు నేను ఇక్కడ ఆహ్, బీరకాయ కూడా బో పోపు పెట్టేస్తానన్నమాట. సేమ్ అండి, దాంట్లో ఏవైతే వేసామో పోపులో దీంట్లో కూడా అదే వేసేసి ఈ బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేసి మంచిగా కలిపేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటా వేసుకుంటే బావుంటుంది. అది టమాటా వేసుకొని అది కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం కారం, ధనియా పౌడర్, కొత్తిమీర వేసేసి కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, అయి సరిపోతుంది.
సో, బెండకాయలు ఆల్మోస్ట్ కొంచెం మగ్గిపోయాయండి. మరీ ఎక్కువ మగ్గిపోయినాయి అనుకోండి పగిలిపోతాయి. సో, ఇప్పుడే నేను కారం, ధనియా పౌడర్ వేసుకుంటాను. నేను ప్రతి కర్రీలో ధనియా పౌడర్, కొత్తిమీర కంపల్సరీ వాడతానండి. ఫ్రైస్ కానీ ఇట్లాంటి కర్రీస్ కానీ. నాకు అది లేకపోతే నాకు కర్రీ నచ్చదు. నేనైతే కంపల్సరీ నేనైతే ఎవ్రీడే యూజ్ చేస్తాను అనమాట. సో, మీరు కూడా అంతే నాకు కామెంట్ చేయండి. సో, నేనైతే ఇట్లా చేస్తాను. మీరైతే నా వీడియోని చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. సో, ఇప్పుడు ఈ కారం వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం ఆయిల్ పైకి రావాలి. అప్పుడు మసాలాలు కుక్ అవుతాయి అనమాట. పచ్చి వాసన ఉండదు కారంది. అది పైకి వచ్చింది, ఆయిల్ కొంచెం మంచిగా ఫ్రై అయింది, మన కారం ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు సరిపడా వాటర్ వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా పులుసుకి నల్ల చింతపండు ఉంటుంది కదా కొంచెం, అదైతే బాగుంటుందండి. ఇప్పుడు నేను వేసిన చింతపండు ఏంటంటే ఫ్రెష్ అనమాట. నిన్ననే మా చెల్లెలు చే వాళ్ళ చెట్లో ఉంటే కొన్ని ఒక కేజీ అంతా కొట్టి పంపించింది నాకు. తెల్లగా ఉండింది. దానివల్ల పులుసు కలర్ రాదు, అంత పెద్దగా టేస్ట్ ఉండదు. బట్ కొంచెం నల్లగా ఉండేది ఉంటుంది, మరీ నల్లగా కాదు, కొంచెం అట్లా ఉండే ఉంటే కలర్ బాగుంటుంది, పులుసు కూడా సూపర్ ఉంటుంది అనమాట. సో ఈసారికి ఇది అడ్జస్ట్ అయిపోవాలి దీంతోనే. అట్లా అనే ఇది మగ్గుతున్నప్పుడు ఒక కరివేపాకు రెబ్బ, నేను ఇప్పుడు పట్టాను కదా జీలకర్ర మెంతుల పొడి, అది కొంచెం వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి దించేసామనుకోండి, చాలా బాగుంటుంది బెండకాయ పులుసు. నాకైతే పులుసులు అంటే చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారు కాబట్టి నేను రేర్గా చేస్తుంటాను. సో ఫైనల్గా వంట అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా పెట్టేశాను. ఈరోజు థర్స్డే కాబట్టి టిఫిన్ కూడా తినలేదు, ఆకలి అవుతుంది. సో నేనైతే కొంచెం వేసుకొని బీరకాయ అట్లాగే కొంచెం పచ్చడి ఉంటే అది పెట్టుకొని తినేస్తున్నాను. పచ్చడి అయితే సూపర్గా ఉండిందండి. సో ఇది ఈరోజు నా ఫుల్ డే vlog అనమాట. సో నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీడియో ఎట్లా ఉంది, మీకు ఏమైనా వేరే కంటెంట్ కావాలంటే కింద సజెస్ట్ చేయండి నాకు. Thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరికి thank you.